సంగమా, నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదవ వచనము. తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. నిజమే, దేవుడు మనకి సమీపముగా ఉన్నటువంటి దేవుడు. ఆయన ఆయన ఆ, దూరముగా ఉండేటటువంటి దేవుడు కాదండి. నిజముగా గనక మొర్ర పెడితే, దేవునికి నిజముగా గనక ప్రార్థన చేస్తే ఆయన నీతో సమీపముగా నీ ప్రక్కనే ఉంటాడు. కాబట్టి ఇమ్మానుయేలు దేవుడు మనకి తోడై ఉన్నాడు. కాబట్టి ఆ, ఆయన మనకు తోడై ఉన్నాడు, ఆయన మనకు సమీపముగా ఉన్నాడనేటటువంటి ఒక విశ్వాసం, ఒక గ్రహింపు మనం కలిగి ఉన్నంత కాలము మనము దేనికి భయపడము, ఎవరికి భయపడము. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుడే మన పక్షమునున్నాడు. కాబట్టి ఆయనను నమ్ముదాం, ఆయన యందు భయభక్తులు కలిగి ఉందాం, గొప్ప గొప్ప కార్యాలను మన జీవితంలో అనుభవిద్దాం. ఆమేన్.